ఎడారిలో సెలయేర్లు మార్చి ఇరవై రెండు నలువది ఏండ్లైన పిమ్మట సీనాయి పర్వతారణ్య ముందు ఒక పదులోని అగ్ని జ్వాలలో ఒక దేవదూత అతని కగుపడిను ఐగుప్తులోనున్న నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచితిని వారి మూలుగు వింటిని వారిని విడిపించుటకు దిగివచ్చియున్నాను రమ్ము నేనిప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదునని అతనితో చెప్పెను అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ముప్పై ముప్పై నాలుగు వచనములు నలభై సంవత్సరాలు మోషేకి అప్పగించబడిన పని అంత కష్టతరమైనది గనుకనే అన్ని దీర్ఘ సంవత్సరాలు వేచి ఉండవలసి వచ్చింది దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అనుకుంటాము కానీ మన విషయంలో ఆయన సోమరిగా ఉండలేడు తన పనిముట్టులను పదును పెడుతున్నాడు మన శక్తిని పరిపక్వం చేస్తున్నాడు సమయం ఆసన్నమయ్యేసరికి మనకు అప్పగింపబడిన దాన్ని నెరవేర్చే సామర్థ్యం మనకి వస్తుంది నజరేడిన యేసు సైతం ముప్పై ఏళ్ళు చేతులు ముడుచుకొని కూర్చున్నాడు తన పనిని ప్రారంభించబోయే ముందు జ్ఞానములో ఎదుగుతూ దేవుడు హడావుడి పడడు తాను బలంగా వాడుకోదలిచిన వాళ్ళని సంవత్సరాల తరబడి అలా ఉంచుతాడు ఆయన దృష్టిలో ఈ కాలం చవి సారం లేనిది కాదు బహుశా మనకి సంభవించే శ్రమంలో అతి భయంకరమైన భాగం కాలమేనేమో అనుకోకుండా ఒక్కసారి సంభవించి చల్లబడిపోయే బాధని భరించడం తేలికే కానీ సంవత్సరాల తరబడి భారంగా ఒక దిగులు మనసుని అలుముకొని కొనసాగితే ప్రతినిత్యము అదే ఆవేదన అదే గుండెల్ని పిండి చేసే గుబులు వదలకుండా పీడిస్తే అంతకన్నా నరకం మరోటి లేదు హుషారు చచ్చిపోతుంది దేవుని కృప తోడుగా లేకపోతే నిరాశ నిస్పృహల అధపాతాలానికి కృంగిపోతాం యోసేపు ఈ దీర్ఘమైన శ్రమకి లోనయ్యాడు ఎర్రగా కాలిన ఇనుముతో చర్మంపై వాత పెట్టినట్టు ఒక్కోసారి దేవుడు తన శిక్షను ఇలా సుదీర్ఘమైన బాధ ద్వారా మన అంతరాలలో ముద్రిస్తాడు వెండిని పరిశుభ్రపరిచేవాడిలా పుటం వేసేవాడిలా ఆయన పనిచేస్తాడు కరిగిన బంగారములో తన ప్రతిబింబాన్ని చూడగానే కంసాలి మంటను ఎలా ఆరిపివేస్తాడో అలానే దేవుడు మనలో తన పోలిక కనిపించగానే మన కష్టాలకు స్వస్తి చెప్తాడు తన గుప్పిటిలో ఆయన దాచి ఉంచిన దివ్య సంకల్ప ఫలాలను మనం ఇప్పుడే చూడలేకపోవచ్చు ఇంకా కొంతకాలం మనకు అవి అర్థం కాకపోవచ్చు కానీ ఆయన సింహాసనాసీనుడై తగిన కాలం కోసం ఎదురు చూస్తున్నాడు అంతా మన మేలుకే జరిగింది అంటూ ఆనందంలో మనం కేరింతలు కొట్టే గడియ వస్తుంది ఈ బాధ నుండి విముక్తి ఎప్పటికీ అని ఎదురుతెన్నులు చూడక యోసేపులాగా దుఃఖపు బడిలో పాఠాలను జాగ్రత్తగా నేర్చుకోవాలి ప్రతి పాఠాన్ని విధిగా కంఠస్థం చేయాల్సి ఉంది మనం పూర్తిగా సిద్ధపడినప్పుడు విముక్తి తప్పకుండా వస్తుంది కానీ ఆ తర్వాత ఉన్నతమైన స్థానంలో మన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నప్పుడు కష్టకాలంలో మనం నేర్చుకున్నవన్నీ ఎంత ఉపయోగిస్తామో తెలిసి వస్తుంది భవిష్యత్తు కోసం ఇంకా మహత్తరమైన బాధ్యతలు ఉత్కృష్టమైన దీవెనలు మనకి ఇవ్వడం కోసం దేవుడు మనకి శిక్షణనిస్తున్నాడు సింహాసనానికి తగిన లక్షణాలు మనలో ఉన్నట్టయితే దేవుడు నిర్దేశించిన సమయం వచ్చినప్పుడు మనల్ని ఏది అడ్డగించలేదు కాలాన్ని మీ చేతుల్లోకి తీసుకోవద్దు మీకు తన చిత్తాన్ని తెలియజేసేంతవరకు ఓపికగా కనిపెట్టండి అవసరమైన దానికంటే ఎక్కువ ఆలస్యం చెయ్యడాయన ఎదురు చూడడం నేర్చుకోండి చెయ్యడు దేవుడు జాగు తెలుసాయనకు మన బాగు ప్రభు ఆగమనం కోసం వ్యర్థంగా చూపకు ఉక్రోషం ఎదురుచూడు విసుగు లేకుండా కడుపులో చల్ల కదలకుండా దేవుని కంటే ముందు పరిగెత్తాలని ఆతృత పడకండి దేవుని గడియారములో గంటల ముళ్ళు నిమిషాల ముళ్ళు కూడా సరైన కాలం చూపించేదాకా వేచి ఉండడం నేర్చుకోండి ప్రైజ్